ఒక్కసారి చూడండి, వేలాలలో స్నానాలు చేయడానికి స్నాన ఘట్టాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. వాస్తవానికి అటు దూరంగా చూడుర్రి, గంగ ఉంది. అంత దూరం పోయి నడవడం అవసరం లేకుండా వాళ్ళు ఆ గంగా వాటర్ను ఇక్కడ అందరికి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడే స్నానాలు చేయాలని అవన్నీ ఏర్పాటు చేసిండ్రు. పంపులు అట్లా వస్తూనే ఉన్నాయి చూడండి మీరే. లేకపోతే ఇంతకుముందు అక్కడ దూరంగా చూడండి ఆ గంగల వాటర్ ఉన్నాయి, అక్కడ నుంచి చేసి ఇటు వచ్చి దేవుణ్ణి దర్శించుకునే వాళ్ళము మేము ఇంతకుముందు. స్నానాలు చేసే స్నానఘట్టము ఏర్పాటు చేసింది. అంటే ఇది ఇప్పుడే ఉన్నదని అనుకుంటాను, ఈ సంవత్సరం ముందు ఎప్పుడుందో. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి వచ్చిన, అప్పుడు వచ్చేటప్పుడు మా ఊరు నుండి అలా గంగ దాటేసి నడుచుకుంటూ అలానే స్నానం చేసి నడుచుకుంటూ ఇటు వచ్చి చేసేటోళ్ళం. ఇప్పుడు ఆ గంగలో నడిచే లేకుండా ఒక బ్రిడ్జి కట్టిండ్రు, అటు ఇటు అటు ఇటు పోవడానికి బ్రిడ్జి కట్టిండ్రు. సో బస్సులు అవన్నీ బండ్లు కూడా ఆ బ్రిడ్జి నుంచి వస్తున్నాయి. ఇక మొత్తం అందరు కూడా స్నానాలు చేయడానికి వీలుగా ఇక్కడనే పెట్టిండ్రు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి.